అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
సింహరాశి యొక్క వారఫలాల గురించి మనం తెలుసుకుందాం. 6 july 2025 ఆదివారం నుంచి 12 july 2025 శనివారం వరకు సింహరాశి వారి యొక్క వారఫలాలు మనం చూసుకున్నట్లయితే, జన్మరాశిలో కుజకేతుల యొక్క సంచారం, తృతీయంలో చంద్రుడు, సప్తమ రాహు, అష్టమ శనేశ్వరుడు, దశమ శుక్రుడు, ఏకాదశ రవిగురుడు, ద్వాదశంలో బుధుని యొక్క సంచారం. ఇక సింహరాశి వారికి ఈ వారంలో కాలసర్పయోగంలో ఉండేటువంటి సింహరాశి వారికి ప్రతి పనిలో కొంత ఆటంకాలతో కూడుకున్న కార్యాచరణ ప్రారంభమవుతుంది. అనుకున్న ప్రతి పనిలో కొంత శ్రమ, ఒత్తిడి భారం, అనవసరమైనటువంటి ఖర్చు స్థానం పెరుగుతుంది. జన్మ కుజకేతుల యొక్క సంచారం వల్ల తొందరపడి తీసుకునే నిర్ణయాల వల్ల నష్టాలు పెరిగేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. ఆకస్మికమైనటువంటి ప్రయాణాలు, ఆకస్మికమైనటువంటి ఖర్చు స్థానం పెరుగుతుంది. ఈ రాశి వారికి తృతీయ చంద్రుడు, సప్తమ రాహు యొక్క సంచారం వల్ల అన్యోన్య దాంపత్య యోగంలో వచ్చే కొద్దిపాటి సమస్యలకు అనిశ్చిత వాతావరణం పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి దశమ శుక్రుని యొక్క సంచారం వల్ల ఖర్చు స్థానం పెరుగుతుంది. విందులు వినోదాల్లో పాల్గొంటారు. నూతన శుభకార్యాలకు శ్రీకారం చుడతారు. సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు చేసే వారంగా చెప్పుకోవచ్చు. లాభస్థిత రవిగురుల యొక్క సంచారం వల్ల విద్యార్థుల విషయాల్లో ప్రోత్సాహకరమైన వారంగా చెప్పుకోవచ్చు. విద్యా సంబంధితమైనటువంటి మార్పులు కానీ, విద్యార్థుల విషయాల్లో వారి స్థాన మార్పులు, విదేశీ ప్రయాణాలు, విదేశీ ఉద్యోగాలకు అనుకూలమైనటువంటి పరిస్థితులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. ఇక ద్వాదశ బుధుని సంచారం వల్ల వృత్తి వ్యాపారాల విషయాల్లో మార్పులు చేర్పులు చేసుకుంటారు. ఆర్థికంగా మీరు చేయబోయేటువంటి పని మీ శ్రమకు, మీ కష్టానికి, మీ శక్తికి మించి మీరు ఇన్వెస్ట్మెంట్స్ పెట్టేటువంటి వారు, అంటే లోన్స్ తీసుకోవటం కానీ ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ చేసేటువంటి వాళ్ళు కాస్త జాగ్రత్తలు పాటించడం చెప్పదగ్గ సూచన. అష్టమ శనేశ్వరుడు, సప్తమ రాహు యొక్క సంచారం వల్ల సింహరాశి వారికి ప్రతి పనిలో ఆకస్మికంగా వచ్చేటువంటి ఇబ్బందుల రీత్యా జాగ్రత్తలు పాటించడం చెప్పదగ్గ సూచన. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల రీత్యా జాగ్రత్తలు పాటించండి. జన్మ కుజకేతుల యొక్క సంచారం వల్ల జీవిత భాగస్వామి అన్యోన్య దాంపత్యంలో వచ్చేటువంటి కొద్దిపాటి సమస్యలు అధిగమించి విజయాలు సాధించుకుంటారు. ఈ రాశి వారికి తృతీయ చంద్రుడి యొక్క సంచారం వల్ల మానసికమైనటువంటి స్థైర్యంతో, ఆత్మస్థైర్యంతో ప్రతి పనిని కూడా విజయవంతంగా పూర్తి చేసుకునేటువంటి పనిలో కార్యాచరణలో ముందుకెళ్తారు. అయినప్పటికీ లాభస్థిత రవిగురుల యొక్క సంచారం వల్ల ప్రభుత్వ ఉద్యోగులు, ఉద్యోగ సంబంధితమైన ప్రయత్నాలు చేసేవారికి మీ కష్టానికి మంచి ఫలితాలు కలుగుతాయి. ఈ వారాంతంలో చక్కటి శుభవార్తలు వింటారు. వారం ప్రారంభంలో కొంత అనిశ్చిత వాతావరణం ఉన్నప్పటికీ కూడా Financial, iron, oil, automobile, exporting, importing లాంటి వ్యాపారస్తులు, వ్యవసాయదారులు, కార్మికులు, కర్షకులకు, చిన్న తరహా వ్యాపారస్తులకు, పెట్టుబడి రంగాల్లో ఉండేటువంటి వారికి, మిర్చి వ్యాపారం చేసేటువంటి వారికి కొంత ఆర్థికపరమైనటువంటి ఒత్తిడి భారం పెరిగేటువంటి వారుగా చెప్పుకోవచ్చు. కాబట్టి ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ విషయాల్లో జన్మ కుజకేతుల యొక్క సంచారం వల్ల కాస్త ఇబ్బందులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. కోర్టు వ్యవహారాలు, లీగల్ స్పెక్యులేషన్స్, గృహ నిర్మాణాలు, గృహ సంబంధితమైన కార్యాచరణ విషయంలో ఈ రాశి సింహరాశి వారికి ఈ వారంలో కాస్త ఇబ్బందులు పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. అయితే ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ పాటించండి, ప్రయాణాల విషయాల్లో శ్రద్ధ పాటించండి. వస్తు వాహన క్రయ విక్రయాలు చేసేటువంటి వారు ఈ వారాంతంలో మీ ఆలోచన తగినట్టుగా కొంత వారాంతంలో చేసుకోవటం వల్ల ప్రతి పనిలో చక్కటి విజయాలు సాధించుకుంటారు. దైవ బలంతో ప్రతి సమస్యను అధిగమించి విజయాలు సాధించుకునేటువంటి ప్రయత్నంలో సింహరాశి వారు ముందుకెళ్ళేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశి వారికి అష్టమ శనైశ్వరుని ప్రభావం వల్ల మరి దీర్ఘకాలిక సంబంధితమైనటువంటి సమస్యలు, నడువు నుంచి కింద భాగంలో వచ్చేటువంటి అనారోగ్య సమస్యల వల్ల కాస్త ఇబ్బందులు గురేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. ఈ రాశి వారికి ముఖ్యంగా iron, oil, speculations, black court వ్యవహారాలు, లీగల్ లాంటి సమస్యల్లో ఉండేటువంటి వారు తగిన జాగ్రత్తలు పాటించండి. ఆకస్మికంగా వచ్చేటువంటి కొద్దిపాటి సమస్యల వల్ల ఖర్చు స్థానం పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. జన్మ కేతువు కుజుడి యొక్క సంచారం, ద్వాదశ బుధుడి యొక్క సంచారం వల్ల ప్రణాళికాబద్ధమైనటువంటి నిర్ణయాలతో ముందుకెళ్ళటం సింహరాశి వారికి ఈ వారంలో చెప్పదగ్గ సూచనగా మనం చెప్పుకోవచ్చు. మరి ఈ వారంలో సింహరాశి వారు చేయదగినటువంటి పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ఈ రాశి వారికి ముఖ్యంగా జన్మ కుజకేతువులు, సప్తమ రాహు, అష్టమ శనైశ్వరుని యొక్క ప్రభావం వల్ల ప్రతిరోజు కూడా దుర్గా సప్తశ్లోకి స్తోత్రాలు చదువుకోండి. సింహరాశి వారికి చక్కటి విజయాలు సాధించుకుంటారు. అలాగే ఈ రాశి వారికి ముఖ్యంగా అష్టమ శనైశ్వరుడు సంచారం వల్ల మంగళవారం రోజు, శనివారం రోజు ఆంజనేయ స్వామి వారి యొక్క ప్రదక్షిణాన్ని చేసుకోండి. స్వామికి తమలపాకులతో అర్చన చేయండి. సింధూరం చేత విశేషంగా మన్యు సూక్తంతో ఆరాధన చేసుకోవటం వల్ల సింహరాశి వారికి ఆర్థికపరమైన విషయాల్లో విశేషమైన ఫలితాలు లాభించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశి వారికి ప్రతిరోజు గణపతి యొక్క స్తోత్రాన్ని చేసుకోండి. వ్యాపారపరమైనటువంటి అభివృద్ధి బాగుంటుంది. మనోభీష్టాలు సిద్ధించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. సింహరాశి వారికి మొత్తం మీద ఈ వారంలో ఓం శ్రీ దుర్గాయై నమః అనేటువంటి దుర్గా అమ్మవారి యొక్క మంత్రాన్ని మీరు జపం చేసుకోవటం వల్ల రుణరోగ శత్రు సంబంధితమైనటువంటి పరిహారం జరుగుతుంది. ఆరోగ్య ఆర్థిక పరమైనటువంటి రంగాల్లో చక్కటి ప్రోత్సాహకరమైన ఫలితాలు సాధించుకునేటువంటి వారంగా సింహరాశి వారికి మనం చెప్పుకోవచ్చు.